మాత్రే నమః. ఆదివారం నాడు ఈ తప్పులు అసలు చేయకండి, అనారోగ్యం పట్టి పీడిస్తుంది, జాగ్రత్త. ఆదివారం సూర్య ఆరాధన ఇలా చేస్తే సకల శుభాలు కలగడం ఖాయం. ఆదివారం అంటే ఆట విడుపు కాదు. ఎందుకంటే అది సెలవు రోజు. అయితే ఆదివారం సెలవు దినం మాత్రమే కాదు, ఆరోగ్య వారం కూడా అంటారు. అదేంటంటే వారానికి ఉన్న ఏడు రోజుల్లో ఆరోగ్యం వారం కూడా వస్తుంది. ఈ ఆదివారాన్ని ఆరోగ్య వారం అని పెద్దలు అంటారు. ఎందుకు అలా అంటారంటే అసలు ఆదివారానికి ఆరోగ్యానికి సంబంధం ఏమిటి? ఈ ఆసక్తికరమైన విషయాలు కథనం తెలుసుకుందాం. ఆదివారం రోజు సూర్య భగవాన్ని ప్రధానంగా ఆరాధిస్తాం. ఆదిత్యుడు అంటే ఆదిదేవుడు, తొలి దేవుడు అని అర్థం. ఈ ఆదిదేవుని ఆరాధనకు ఆదివారం ప్రాధాన్యం. ఈ రకంగా సూర్య ఆరాధన ఆదివారం విశిష్టమైనది. సూర్య భగవాన్ను ఆరోగ్య ప్రదాత, ఆరోగ్య భాస్కరుడు అని కూడా అంటారు. ఆదిత్యుని పూజించడానికి ఆదివారం శ్రేష్టమైనదని పెద్దలు నిర్ణయించారు. ఆదివారం ఈ తప్పులు చేయకండి. మంచి ఆరోగ్యం పొందాలంటే మంచి జీవనశైలి ఎంత అవసరమో ఆరోగ్య ప్రదాత అయిన సూర్యుని ఆదివారం పూజించడం కూడా అంతే అవసరం. అందుకే ఆదివారం కొన్ని నియమాలు పాటించాలని శాస్త్రం చెబుతుంది. వేకువజామునే మేల్కొనడం ఆరోగ్యం. ఆదివారం అని బద్దకించకుండా ఉదయాన్నే నిద్రలేవాలని శాస్త్రం చెబుతుంది. సూర్యోదయం తర్వాత దంతధావనం చేయడం నిషేధం. సూర్యోదయం తర్వాత దంత నివేదన చేయరాదు. దానికి ఒక కారణం ఉంది. దక్షయజ్ఞంలో సతీదేవి అవమానించబడి యాగానికి ఆహుతయింది. తర్వాత పరమశివుడు కోపంతో పరమశివుడు దక్ష యజ్ఞాన్ని ధ్వంసం చేశాడు. అప్పుడు ఆ కారణంగా నవ్విన సూర్యుడిని పరమశివుడు దండించాడు. ఆ సమయంలో సూర్యుని పళ్ళు ఊడిపోతాయి. అందుకే సూర్యునికి పళ్ళు ఉండవంట. సూర్యునికి మెత్తని పాయస నివేదన వెనుకున్న రహస్యం ఇదే. అప్పటి నుంచి సూర్యోదయం తరువాత పళ్ళు తోముకుంటే సూర్యుడు నాకు పళ్ళు లేవని వీళ్ళు ఇప్పుడు తోముకుంటున్నారని ఆగ్రహిస్తాడంట. సూర్యదేవుడు ఆగ్రహిస్తే అనారోగ్యాలు చుట్టుముడతాయి తెలిసిందే కదా. కాబట్టి సూర్యోదయం ముందే పళ్ళు తోముకోవాలని పెద్దలు చెబుతారు. ఇది ప్రధాన ఆరోగ్య రహస్యం. ఆదివారం సూర్యుని ఆరాధనలో ముఖ్యమైన విషయం. ఆదివారం తప్పులు చేయకండి. మంచి ఆరోగ్యం కోసం ఆదివారం సూర్యుని ఆరాధించేవారు కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి. అదేంటో చూద్దాం. ఆదివారం మద్య మాంసాలు తీసుకోరాదు. భోజనంలో ఉల్లి వెల్లుల్లి నిషేధం. ఆదివారం బ్రహ్మచర్యం పాటించాలి. ఆదివారం తలంటుకుని స్నానం చేస్తే ఆయుష్ క్షీణిస్తుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఆదివారం తలకు నూనె రాసుకుని తల స్నానం చేయరాదు. ఈ పరిహారంతో మంచి ఆరోగ్యం. ఆదివారం సూర్యుని ఉపవాసం చేసేవాడు వేకువజామున నిద్రలేచి తలార స్నానం చేసి సూర్యునికి నమస్కరించి ఆదిత్య హృదయాన్ని పఠించి సూర్య భగవానికి పాయసం నివేదించాలి. ఇలా చేయడం వల్ల ప్రతి ఆదివారం చేసినట్లయితే చక్కని ఆరోగ్యం మీ సొంతం అవుతుందని శాస్త్రవచనం. ఈ దానాలు శ్రేష్టం. ఏవైనా ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడేవారు ఆదివారం గోధుమలు దానం చేయడం మంచిది. అలాగే తొమ్మిది ఆదివారాలు గోధుమ పిండితో తయారు చేసిన చపాతీలు గోమాతకు తినిపిస్తే ఆరోగ్య సమస్యలు తీరిపోతాయి. ఆరోగ్యం మహాభాగ్యం. పెద్దలు ఏది నిర్ణయించినా దాని వెనుక తప్పకుండా ఒక ఏదో ఒక శాస్త్రం దాగి ఉంది. అందుకే ఆదివారం కదా అని బద్దకించకుండా కొన్ని నియమాలు పాటిస్తే ఇంట్లో ఆరోగ్యానికి ఆరోగ్యం, ఆనందానికి ఆనందం. నిజానికి శాస్త్రపరంగా చెప్పిన వేకువజామున నిద్రలేవడం, భగవంతుని ఆరాధన పేరుతో సూర్య నమస్కారం చేయడం కూడా ఒక భాగ్యమే. సూర్యుని నుంచి లభించే విటమిన్ డి ఆరోగ్యానికి ఎంతో అవసరం. అందుకే సూర్యుని ఆరాధనలో ప్రధానంగా జీవనశైలి ఒక క్రమబద్ధంలో ఉంచడం మంచిదని శాస్త్ర ప్రకారం చెప్పబడుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.